హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో నేను ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను కదండి. ఈ బ్లౌజ్కి పైపింగ్ ఎంత నీట్గా ఉందో, ఎలా వేసుకోవాలన్నది చూపిస్తున్నానండి. కొత్త వారు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. నేనేంటంటే టిష్యూ క్లాత్ తీసుకున్నానండి పైపింగ్కి. ఇవి 4 లైన్స్ అనేవి తీస్తున్నాను. ఈ 4 ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ కూడా సరిపోతుంది, ఇంకా హ్యాండ్స్కి కూడా సరిపోతుందండి. నాది జాక్ మిషన్ కాబట్టి పైపింగ్కి ఆల్రెడీ సెట్టింగ్ ఉంటుందండి. స్టార్టింగ్ మిషన్ తీసుకున్నప్పుడే నాకు సెట్టింగ్ అనేది చేసి ఇచ్చారు. ఇన్ కేస్ మీది నార్మల్ మిషన్ అయితే సూది కిందకి దించి పాదం కొంచెం సైడ్ జరిపితే మీకు పైపింగ్ వేసుకోవడానికి గ్యాప్ అనేది ఏర్పడుతుందండి. ఆ గ్యాప్లోంచి మనకు పైపింగ్ అనేది వస్తుంది. సో ఇలా నేను పైపింగ్ అనేది ఈ క్లాత్లు అనేది సైడ్ స్టిచెస్ అనేది వేసేస్తున్నానండి, జాయింట్ చేసేస్తున్నాను పీసులు. ఇలా పీసులు రెడీ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోవాలి దగ్గరకంట. ఇలా కట్ చేసేసుకున్నాక 12 నెంబర్ సైజ్ పైపింగ్ థ్రెడ్ అండి నాది. ఇందులో 10 నెంబర్ కూడా వస్తుంది, అది రౌండ్ సర్కిల్లో ఉంటుంది. ఈ 12 నెంబర్ ఏంటంటే మనకి దారప్రీలు ఎలా సైజులో చుట్టు ఉంటుందో సేమ్ అలాగే చుట్టు ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే పైపింగ్ చాలా సన్నంగా వస్తుంది, చాలా నీట్గా కూడా వస్తుందండి. ఇది పైపింగ్ కూడా చాలా స్టిఫ్గా ఉంటుందండి ఈ థ్రెడ్. సో మనకు పైపింగ్ ఎక్కడ బ్లౌజు హుగ్గులు లేకుండా వస్తుందండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు హాఫ్ ఇంచ్ ఖర్చులా ఉంచుకుని హాఫ్ ఇంచ్ మనం ఫోల్డ్ చేసుకుని పైపింగ్ అనేది రెడీ చేస్తున్నానండి. థ్రెడ్ అనేది వేస్తున్నాను. ఇలా రెడీ చేసేసుకోవడం వల్ల ఏంటంటే ఎనీ మోడల్ ఏ బ్లౌజ్కైనా సరే మనం పైపింగ్ చాలా ఈజీగా వేసేయచ్చండి. మనం ఇలా పైపింగ్ రెడీ చేసుకోవడం వల్ల పైపింగ్ ఎక్కడ లూజ్ రాకుండా ఉంటుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత టైట్గా ఉంటుందండి. ఇలా టైట్గా ఉంటే మనం పైపింగ్ బ్లౌజ్కి వేసినప్పుడు చాలా నీట్గా స్టిఫ్గా అంతే లుక్ బాగుంటుంది, తర్వాత ఫినిషింగ్ కూడా బాగుంటుందండి, టైట్నెస్ కూడా వస్తుంది. మనకి డిజైన్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది, పైపింగ్ కూడా మంచి లుక్ అనేది కనిపిస్తుందండి. ఇలా పైపింగ్ అంతా రెడీ చేసేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా పైపింగ్ రెడీ చేస్తాను నేను. ఇలా రెడీ చేసుకున్నాక చూడండి మొత్తం అంతా ఒకే లెవెల్లో వచ్చింది కదండి. ఇలా వచ్చాక ఏంటంటే మనం ఆల్రెడీ నేను బ్లౌజ్ అనేది రెడీ చేసి ఉందండి పైపింగ్ వేయడానికి, అదనేది తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒరిజినల్ పైన పై వైపున అనేది మనం పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టుకోవాలండి. ఇలా ఖర్చులు లోపలికి వెళ్ళిపోయేలా పెట్టుకోవాలి. ఈ ఖర్చు అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీ ఫోల్డ్ చేయడానికి ఉంచుకోవాలండి. అలా అయితేనే మనకి ఫినిషింగ్ లుక్ ఉంటుందండి. ఇవి చిన్న చిన్న ఫినిషింగ్లు అండి, ఇవి చూసుకుంటూ ఉండాలండి కంపల్సరీ. ఒక పావు ఇంచ్ దగ్గర నేను ఖర్చు అనేది లోపలికి పెట్టేసి దానిపైన పైపింగ్ వేసుకొస్తున్నానండి. ఇలా ఒక పాదం వరుస పావు ఇంచు మనం ఇలా ఖర్చు ఉంచుకుంటే ఏంటంటే బ్లౌజు విడిపోకుండా ఉంటుందండి. చాలా దగ్గరికి చివరికంటా వేసేసామంటే బ్లౌజ్ అనేది విడిపోతుందండి. తర్వాత మనకి ఇక్కడ ఖర్చు వచ్చింది కదండి, అది మనం బ్యాక్ సైడ్ పెట్టుకోవాలండి. బ్యాక్ సైడ్ పెట్టుకుంటేనే బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుందండి.
నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా వేసేస్తున్నానండి పైపింగ్ కూడా. ఈ ఖర్చు ఉంది కదండి, షోల్డర్ జాయిన్ చేసిన ఖర్చు బ్యాక్ సైడ్కి పెట్టేశాను. బ్యాక్ సైడ్కి పెట్టేసి చాలా సింపుల్గా చాలా ఈజీగా పైపింగ్ అనేది వేస్తానండి. సో ఇది రౌండ్ నెక్ అండి, అందుకే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకుని కటింగ్ అనేది చేసేసానండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు మనం పైపింగ్ వేసిన క్లాత్కి ఒరిజినల్ పాయింట్కి మాత్రమే టక్స్ పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పైపింగ్ పైన ఉన్న దానికి టక్స్ అనేది పెట్టకూడదండి. లోపల ఉన్న క్లాత్కి ఇంకా ఒరిజినల్కి మనం టక్స్ అనేది పెట్టుకుంటున్నానండి. కంపల్సరీ టక్స్ పెట్టాలండి. టక్స్ పెడితేనే మనకి పైపింగ్ అనేది హుగ్గులు రాకుండా ఉంటుంది. మనకి నెక్ తిరిగి కాడ కూడా చాలా ఈజీగా నెక్ తిరుగుతుంది. తర్వాత పైపింగ్ టైట్గా కూడా వస్తుందండి, ఎక్కడ లూజు హుగ్గులు లేకుండా ఉంటుంది. ఈ టక్స్ పెట్టుకోకపోతే ఏమవుతుందంటే హుగ్గులు అనేది వచ్చేస్తుంది. తర్వాత మీకు రౌండ్ షేప్ అనేది సరిగ్గా తిరగదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పాదం వరుస వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలండి లోపలికి. ఇలా ఫోల్డ్ చేసుకుని చివరికంట ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఒకే లెవెల్లో వేసుకోవాలి. అలా వేసుకున్నట్టయితే మనకి బ్లౌజు ఒరిజినల్ సైడ్ కూడా చాలా నీట్గా లైన్గా ఒకే లెవెల్లో స్టిచ్ అనేది వస్తుందండి. ఇలా నేను ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. కొత్తగా నేర్చుకునే వారు కూడా చాలా ఈజీగా వేసేయవచ్చు. ఇలా స్టిచ్ అనేది వేసుకొచ్చేస్తున్నానండి లైన్గా. మనం బ్లౌజ్ ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా కానీ పైపింగ్ కంపల్సరీ కస్టమర్స్ చెక్ చేస్తారండి. పైపింగ్ బాగుంటేనే బ్లౌజ్ కూడా మంచి లుక్ అనేది ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే పైపింగ్ చాలా నీట్గా వచ్చేలాగా చెక్ చేసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలండి. మెయిన్ బ్లౌజ్కి హైలైట్ వచ్చేసి ఈ పైపింగేనండి. అందుకే మనం పైపింగ్ ఏంటంటే చాలా నీట్గా చాలా స్లోగా జాగ్రత్తగా వేసుకుంటే ఫినిషింగ్ లుక్ అనేది ఇంట్లో కుట్టినట్టు కాకుండా షాపుల్లో కుట్టినట్టు వస్తుందండి. నేను పెట్టిన పైపింగ్ ఏంటంటే చాలామంది షాపులో కుట్టిన లుక్ వస్తుంది అని చెప్తారండి. మనం లోడ్ పైపింగ్ కూడా వేయొచ్చండి. లోడ్ పైపింగ్ వేస్తే నేను ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటాను. ఎక్స్ట్రా అమౌంట్ ఎవరన్నా ఇస్తాను అంటేనే నేను లోడ్ పైపింగ్ వేస్తానండి, లేకపోతే ఇలా నార్మల్ పైపింగే వేసేస్తున్నాను. లోడ్ పైపింగ్ ఏంటంటే కొంచెం ఖర్చులు అనేది కనిపించకుండా ఉంటుంది. గోల్డ్దేమో కొంచెం నీట్గా వస్తుందండి, బొటెక్ స్టైల్ ఫినిషింగ్ వస్తుంది. సో నేను కుట్టిది ఇంట్లో కాబట్టి అంత అమౌంట్ అనేది కస్టమర్ పే చేయరండి. అందుకనేసి నేను నార్మల్ పైపింగే వేసేస్తాను, లోడ్ పైపింగ్ వేయనండి. లోడ్ పైపింగ్ ఏంటంటే కొంచెం టైం టేకన్ ఎక్కువ పడుతుందండి, ఎక్స్ట్రా లైనింగ్ పీస్ కూడా పడుతుంది. సో దానివల్ల నేను లోడ్ పైపింగ్ వేయను, నార్మల్ పైపింగే వేసేస్తాను. ఎక్స్ట్రా అమౌంట్ ఎవరైనా ఇస్తానంటే లోడ్ పైపింగ్ వేసి బొటెక్ స్టైల్ ఫినిషింగ్ ఇస్తానండి, లేకపోతే ఇలా నార్మల్గా వేసేస్తాను. నేను ఇంట్లో కుడతాను కాబట్టి చాలామంది ఏంటంటే ఇలాగే వేసేయమని చెప్తారు. సో నేను ఇలాగే వేసేస్తాను. ఇది కూడా చాలా నీట్గా ఉంటుందండి, మనం షాప్లో కుట్టినట్టే ఉంటుంది. కాకపోతే కొంచెం boutique style finishing, boutique style లాగా లోడ్ పైపింగ్ అనేది రాదు, నార్మల్ వస్తుంది.
నేను హ్యాండ్స్కి కూడా సేమ్ అలాగే ఒక పాదం వరుస ఖర్చు అనేది ఉంచేసి పైపింగ్ అనేది వేసేసానండి. ఇది కూడా సేమ్ ఈక్వలే లైన్గా స్టిచ్ వచ్చేలా చూస్తున్నానండి. ఎందుకంటే మనం ఓపెన్ చేశాక ఒరిజినల్ సైడు కరెక్ట్ లెవెల్లో ఉంటుందండి, మంచి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. షాపుల్లో మనకి ఎలాగైతే నీట్ ఫినిషింగ్ ఇస్తారో అంతే ఎగ్జాక్ట్ ఫినిషింగ్ వస్తుందండి ఇక్కడ కూడా. ఇలా 2 హ్యాండ్స్కి కూడా నేను రెడీ చేసుకున్న పైపింగ్ అనేది వేసేసానండి. నేను 4 పీసెస్ అందుకే రెడీ చేశానండి, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ కూడా వచ్చేస్తుంది. ఇన్ కేస్ మనం నడుము కూడా పైపింగ్ వేయాలనుకుంటే 5 పీసెస్ అనేసి తీసుకుంటానండి. అది మీటర్ పీస్ అండి నేను తీసుకున్నది. దాన్ని మధ్యకి కటింగ్ చేసేసాను. మధ్యకి కట్ చేసేసాక క్రాస్గా తీస్తే మనకి లైన్గా వస్తాయండి పీసులు. లైనింగ్ సారీ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. అదేంటంటే 4 పీసులు మనకు బ్లౌజ్కి సరిపోతుంది. ఎక్స్ట్రా మోడల్ ఏమైనా ఉంటే ఇంకొక పీస్ అనేది యాడ్ చేస్తాను. చూడండి పైపింగ్ అంతా ఒకే లెవెల్లో స్టిఫ్గా లైన్గా వచ్చింది కదండి, చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ కూడాని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Subscribe to my channel. Thank you for watching.